హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఈజీగా నేను ఈ పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ పాస్తా చేసి చూపిస్తానండి. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ఎటువంటి సాసులు లేకుండా. ఈ పాస్తా కొరకు ఒక పెద్ద కప్పు పాస్తా తీసుకున్నాను. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి ఒక చెంబు వాటర్, అంటే రెండు నీళ్ళ గ్లాసుల వాటర్ పోసేసుకొని దీంట్లో సరిపడా సాల్ట్ వేసేసి ఒక స్పూను నూనె వేసుకోవాలండి. వేసుకొని ఇది బాగా మరగనీయాలి. ఇది మరిగిన తర్వాత ఇప్పుడు మనం ఈ పాస్తా ఈ వాటర్లో వేసేసుకొని బాగా కలిపేసి ఇది కొంచెం మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా ఉడకనీయాలండి. మరి మెత్తగా ఉడికితే బాగుండదు, అంత టేస్ట్ అనిపించదు. ఇది బాగా కొంచెం మీడియంగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. ఇలా మనం పట్టుకొని చూస్తే ఇలా పాంజి లేక ఇలా ఉండాలండి. మరి మెత్తగా ఉడికితే అంత టేస్ట్ అనిపించదు. ఇది ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. వాటర్ లేకుండా తీసేసుకోవాలి. ఇలా పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక టమాటా ఇది మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూను నూనె వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఐదు ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క సన్నగా కట్ చేసినవి, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసేసి ఇవి కొంచెం వేగనిద్దాము. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ ఇవి వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుందాము. అన్నీ సన్నగా కట్ చేసుకోవాలండి. మరి లావుగా కట్ చేసుకుంటే బాగా అనిపించదు. ఒక క్యాప్సికమ్ అది కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నది వేసేసుకొని ఇవన్నీ కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇలా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ మంట కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇలాగ వేయించుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను ఈ మ్యాగీ మసాలా వేసేసుకొని ఇది బాగా కలర్ మారే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పేస్టు, టమాటా పేస్టు వేసుకోవాలి. కొంచెం కలర్ మారనిద్దాం. ఇలా మారిన తర్వాత కార్న్ఫ్లోరు వాటర్లో కలిపి ఒక స్పూను పోసేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ పోసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పోసేసి మనం బాగా సిమ్లో పెట్టేసి మంట ఇలాగే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలాగ వేగిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న పాస్తా వేసేసుకుందాం.
వేసేసుకొని ఇది బాగా కలిసిపోయే వరకు కలిపేస్తూనే ఉండాలి. ఇలాగ బాగా కలిపే వరకు మంట సిమ్లోనే ఉండాలి. ఇలా కలిపేయాలి. కలిపి లాస్ట్కు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకోవడమేనండి, అంతే. ఇది చాలా టేస్టీగా ఈజీగా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి చాలా తొందరగా అయిపోయే ఈ పాస్తా పిల్లలకు చాలా ఇష్టం. పిల్లలకే కాదండి, ఈ మధ్య పెద్దలు కూడా బాగా ఇష్టంగా తింటున్నారు. పిల్లలకు లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టయానికి మనం స్నాక్స్ చేసి పెట్టినా కూడా చాలా ఇదిగా ఇష్టంగా చాలా తింటారండి. మనం ఈజీగా కూడా తొందరగా తయారు చేయొచ్చు. చాలా ఇష్టం వాళ్ళకు ఇలా చేసి పెట్టిన పాస్తా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ను చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక్కసారి సాసులు లేకుండా ఇలాగ చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది.